హలో అండి, welcome back to Sri Vijaya collections. So ఈరోజు వీడియో మొత్తం కూడా మీకు పార్టీ వేర్ కలెక్షన్ అయితే ఉండబోతుంది. సో ముందుగా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా. అండ్ ఇన్స్టాగ్రామ్లో కూడా మనకి పేజ్ అయితే ఉంది Sri Vijaya collections, please follow అవ్వండి, స్పెషల్ డిస్కౌంట్ కూడా ఉంటుంది, ఓకేనా. అండ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేయండి. మన దగ్గర స్టాక్ అంతా కూడా ఎప్పటికప్పుడు రీస్టాక్ అవుతూనే ఉంటుంది. సో వాట్సాప్లో మెసేజ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసేసుకోండి. సో అన్నీ కూడా ఆఫర్ ప్రైజెస్లో రన్ చేస్తున్నాము. ప్రీవియస్ వీడియోస్ కూడా చెక్అవుట్ చేసేయండి. షార్ట్ వీడియోస్ అనేవి ర్యాండమ్గా వస్తాయి, డైలీ 2 షార్ట్ వీడియోస్ వస్తాయి, ప్లీజ్ లైక్ చేయండి. అండ్ ఈరోజు కలెక్షన్ వచ్చేసి మీకు మొత్తం కూడా పార్టీ వేర్ కలెక్షన్, మొత్తం కూడా neck set with ear rings అయితే అవైలబిలిటీలో ఉంటుంది. సో నచ్చిన ఐటమ్స్ ఏవైనా కానీ మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీస్ వచ్చేసి డిటీడీసీ అండ్ పోస్టల్ సర్వీసెస్ అవైలబిలిటీలో ఉన్నాయి. డిటీడీసీ అయితే 2-3 డేస్లో పార్సిల్ రిసీవ్ అయిపోతుంది, పోస్టల్ అయితే 4 to 5 days, ఓకేనా. సో ఫస్ట్ వన్ వచ్చేసి మీకు ఇట్లా హాఫ్ మూన్ షేప్లో ఉంటుంది, ట్రెండింగ్ నెక్ సెట్ అండి, చాలా బాగుంటుంది. సో శారీస్ మీద కానీ డ్రెస్సెస్ మీద కానీ పేరప్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. That back chain availability ఉంది కాబట్టి మీరు లెంత్ అడ్జస్ట్మెంట్ చేసుకొని అయితే పెట్టేసుకోవచ్చు. కంప్లీట్ మీకు ఇట్లా హాఫ్ మూన్ షేప్ వచ్చేసి అన్కట్ స్టోన్ కాంబినేషన్తో అయితే వస్తుంది. మిడిల్ అంతా కూడా మనకి అన్కట్ స్టోన్స్ ఉంటాయి. సో ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సేమ్ ఇలా half moon shape plus flower ప్యాటర్న్తో అయితే ఉంటుంది, అన్కట్స్ కాంబినేషన్తోనే ఉంటుంది. బ్యాక్ సైడ్ వచ్చేసి పుష్ బ్యాక్ క్వాలిటీతో ఉంటుంది, ఓకేనా. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి very reasonable price, that too offer ప్రైజెస్లో ఉంటుంది. సో ప్రైస్ 760 ఫ్రీ షిప్పింగ్. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Only 760 rupees. So next one వచ్చేసి డైమండ్ రెప్లికా అండి, చాలా బాగుంటుంది. కంప్లీట్లీ మీకు ఇట్లా white stone concept, pendant look వచ్చేసి ఇట్లా గ్రీన్ స్టోన్తో ఉంటుంది, ఓకేనా. విత్ ఇయర్ రింగ్స్ కూడా ఉంటాయి, బ్యాక్ చైన్ అవైలబిలిటీ ఉంటుంది. కంప్లీట్ సెట్ లుక్ అయితే మీకు ఇలా ఉంటుంది విత్ ఇయర్ రింగ్స్. ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్ కాన్సెప్ట్తోనే ఉంటుంది. Push back concept, green stone combination, back side ఇలా ఉంటుంది లుక్. ప్రైస్ వచ్చేసి 760 ఫ్రీ షిప్పింగ్. నచ్చినట్లయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Only 760 free shipping. So next one కూడా మంచి పార్టీ వేర్ నెక్ సెట్ అండి. ఇందులో మనకి 2 వేరియేషన్స్ అవైలబుల్ ఉన్నాయి, గ్రీన్ అండ్ పింక్ స్టోన్ కాంబినేషన్తో. సో పెండెంట్ ఫ్రంట్ లుక్ అయితే మీకు ఇట్లా అన్కట్ స్టోన్, వైట్ స్టోన్ కాంబినేషన్స్తో వస్తుంది. హ్యాంగింగ్ ప్యాటర్న్ అయితే డైమండ్ షేప్లో రూబీ స్టోన్ కాన్సెప్ట్తో అయితే ఉంటుంది. సో నెక్ ప్యాటర్న్ అంతా కూడా మీకు ఇట్లా white stone concept, back side వచ్చేసి బ్యాక్ చైన్ అవైలబిలిటీ ఉంటుంది, ఓకేనా. కంప్లీట్ లుక్ ఇలా ఉంటుంది. Ear rings same pendant look ఎలా ఉంటుందో సేమ్ అదే మోడల్లో ఇయర్ రింగ్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. That push back కాన్సెప్ట్తో వస్తుంది. Pink and white stone combination. నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ప్రైస్ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీరు ఒరిజినల్ ప్రైజెస్ కూడా చెక్అవుట్ చేసుకోవచ్చు. ఆఫర్ ప్రైజెస్లో అయితే వస్తుంది. Only 760 free shipping.
760 only. So variation వచ్చేసి గ్రీన్ అండి. పెండెంట్ డిజైన్ మొత్తం సేమ్ ఉంటుంది, ఓన్లీ హ్యాంగింగ్ ప్యాటర్న్స్ మాత్రమే మారుతాయి. గ్రీన్ కలర్ కాన్సెప్ట్ వస్తుంది, చైన్ ప్యాటర్న్ సేమ్ ఉంటుంది as usual. Back chain availability with ear rings కూడా ఉంటాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. White and uncut stone combination, 760 free shipping. So last one మొత్తం కూడా మీకు ఇట్లా గోల్డ్ ప్లేటెడ్ వస్తుంది. మైక్రో గోల్డ్ ప్లేటెడ్లో ruby and white stone combination peacock design అయితే ఉంటుంది. సో నెక్ పార్ట్కి మొత్తం కూడా మనకి ఇట్లా ఫ్లవర్ షేప్లో డిజైన్ కాన్సెప్ట్ ఉంటుందండి. బ్యాక్ సైడ్ వచ్చేసరికి చైన్ క్వాలిటీ ఉంటుంది అండ్ బ్యాక్ చైన్ అవైలబిలిటీ కూడా ఉంటుంది. జస్ట్ 500 ఫ్రీ షిప్పింగ్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోవచ్చు. సో బ్యాక్ సైడ్ లుక్ ఇలా ఉంటుంది. Only 500 free shipping. AP Telangana states మాత్రమే ఫ్రీ షిప్పింగ్. అదర్ స్టేట్స్ అయితే 100 రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. లేదు అంటే 3 ఐటమ్స్ కనుక పర్చేస్ చేసిన వాళ్ళకి అదర్ స్టేట్ వాళ్ళకి కూడా ఫ్రీ షిప్పింగ్ ప్రొవైడ్ చేస్తాం. ఓకేనా? 500 free shipping. So video కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, అండ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. So thank you for watching. Keep supporting Sri Vijaya collections. Thank you.